హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము నల్లేరు కాడలతో పచ్చడి అయితే తయారు చేసుకుందాము. ఈ నల్లేరు కాడల్ని వజ్రగంధి అని అంటారు సైంటిఫిక్ నేము. ఇది వజ్రంలాగా పనిచేస్తుందండి. మనకి ఎముకలు నొప్పులు ఎవరైతే ఉంటాయో, మోకాళ్ళ నొప్పులు, మోక చేతుల నొప్పులు, వెన్ను నొప్పి, ఇలాంటి నొప్పులన్నింటిలో గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి ఇది చాలా పనిచేస్తుంది నల్లేరు కాడలు. ఇది బయట నుంచి తెచ్చుకుని నేను పచ్చడి అయితే చేసుకుంటున్నాను. ఇది ఒక చిన్న స్టెమ్ నాటితే చక్కగా ఇప్పుడు అక్కడ ఆకులు ఉన్నాయి కదండి, ఆ ఆకు దగ్గర వేరులాగా వస్తాయి. అది ఒక స్టెమ్ నాటితే వచ్చేస్తుంది. నేను ఒకటి నాటుకున్నాను. ఇప్పుడు వీటిని ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకునేటప్పుడు చేతులు అయితే దురదలు వస్తాయి. కొంచెం కొబ్బరి నూనె రాసుకొని ఇలాగ కాడలన్నీ చుట్టూ పీచులాగా ఉంటుంది, ఆ పీచు తీసేసి మధ్యలో ఉన్న కాడని మనం పచ్చడి చేసుకుందాము. అది ఎలా చేసుకోవాలి ఏంటో ఇప్పుడు మనం వివరంగా చెప్తానండి. నాకైతే ఇన్ని కాడలు వచ్చినాయి. నేను బయట వేరే వాళ్ళ దగ్గర ఉంది కదా, అక్కడ తెచ్చుకున్నాను. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉంటే ఒక చిన్న స్టెమ్ తెచ్చుకొని నాటుకోండి. ఇప్పుడు పచ్చడి చేయడం ఎలాగో చూపిస్తాను. ముందుగా మనము ఒక బాండీ పెట్టుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలాగ గిల్లి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు పొట్టు మినపప్పే వేసుకున్నానండి. మీకు గుళ్ళు మినపప్పు ఉంటే అది వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక పావు కప్పు, చిన్న కప్పు అండి అది, ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు, ఒక నాలుగైదు గబ్బలు వెల్లుల్లిపాయ వేసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి అన్నీ వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. తీసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక నాలుగు మూడు పచ్చిమిర్చి, ఒక టమాటో కోసుకొని ముందుగా గిల్లి పెట్టుకుని ఉన్న నల్లేరు కాడలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నరే నల్లేరు కాళ్ళు అనేవి ఎప్పుడోకప్పుడు ఏదో ఒకరోజు తినండి, ట్రై చేయండి అండి. కంపల్సరీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు, మిరపకాయలు అవన్నీ వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్, చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు అది మిక్సీ జార్లో వేసుకున్నాము, ఆ పొడిలాగా చేసుకోవాలి. దాన్ని చేసుకున్న తర్వాత ఈలోపు టమాటో, మనం నల్లేరు కాడలు, పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా దీనిలో యాడ్ చేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అది పొడి అయిపోయిన తర్వాత వేసుకున్నారంటే చక్క శుభ్రంగా నలిగిపోతుంది. టమాటో అనేది ఊరికే నలిగిపోతుంది. నలిగిన తర్వాత ఇప్పుడు తాలింపు అయితే వేసుకున్నాము. ఒక చిన్న బాండి పెట్టుకొని వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం అంత కరివేపాకు వేసుకొని చక్క తాలింపు పెట్టేసుకొని దానిలో మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని వేరే గిన్నెలో వేసేసుకొని దీన్ని ఈ తాలింపు అయితే వేసేసుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అమ్మమ్మలు ఎలా చేస్తారో అలా చెప్పానండి నేను. నల్లేరు కాడలు అనేవి మనం ఇప్పుడు యూజ్ చేయట్లేదు, కానీ ఇదివరకు బాగా యూజ్ చేసేవాళ్ళు, అందుకే అంత గట్టిగా ఉండేవాళ్ళు పూర్వకాలం నాటి వాళ్ళు. నల్లేరు కాడలు దొరికితే కనుక కంపల్సరీ పక్క వాళ్ళని అడిగి ఒక స్టెమ్ నాటుకోండి, దాంతోపాటు పచ్చడి కూడా చేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.